సంగారెడ్డి పట్టణం శ్రీ vykuntapuramలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో 13వ వార్షిక brahmotsavalu బుధవారం అంకురార్పణ జరిగింది. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన జీయర్ స్వామివారి మంగళాశీస్సులతో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ కందాడై varadacharyulu వైదిక నిర్వహణలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ అరణీ మదనపూర్వక అగ్ని ప్రతిష్ఠ, యాగశాల ప్రవేశము, ఆవాహిత దేవతా హోమములు, ధ్వజారోహణం, సంతానార్థులకు గరుడ ప్రసాద వితరణ వంటి క్రతువులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి అశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. రామ్ దయాల్ రెబ్బ, r7 news, Sangareddy.
ఏంటి? రైతుకు ఆధారం ఏంటి? వర్షం. ఆ వర్షానికి ఒక పేరుంది. ఏం పేరు? ఆ వరునికి నేను అంటున్నా, దేవుడు అంటున్నా. ఏం దేవుడు ఆయన? వరుణదేవుడు, వానదేవుడు. వానదేవుడు వర్షించకపోతే నీకు పంట లేదు. నా వానదేవుడు వర్షించబట్టే పంట పండింది కనుక వానదేవుడి ఆధారంతో పండినటువంటి పంటని నువ్వు తినకూడదు. మంత్రానికి చింతకాయలు రాయలవు. తినొచ్చా? తినకూడదు, మానేయాలి. రెండవది, ఈ భూమి మీద పండినవేవి నువ్వు తినకూడదు. ఎందుకంటే ఈ భూమిని ఏమంటాం మనం? భూమాత, భూదేవి అని రోజు ఆరాధిస్తాం. ఇప్పటిదాకా భూమి పూజ చేశారు స్వాములు. ఈ భూమి తనలో అందరినీ కలుపుకుంటుంది, తన ద్వారా ఉద్భవింపచేస్తుంది. అలాంటి భూదేవిని నమ్ముకొని పండించినటువంటి రైతుని మీరు అగౌరవపరచొద్దు కనుక ఆ భూమి నుంచి వచ్చిన పంట ఏది కూడా మనం తినకూడదు. ఇంకొక పని చేయాలి, ఈ భూమి మీద నిలబడే అర్హత మనకు లేదు.
ఉందా? ఎవడైతే నేను దేవుణ్ణి నమ్మ, వేదాన్ని నమ్మ, పెద్దల్ని నమ్మ, పోయినాక ఎక్కడ పోయిండో ఆయన, ఆయనకు నేను ఇప్పుడు పిండం పెట్టడం ఏంది అనేవాడు ఎవరైనా ఉంటే ఈ భూమి మీద నిలబడకూడదు. నిలబడ్డ ఆ క్షణం కూడా ఆ భూమాత బాధపడుతుంది. భూమాత అయినా ఇంకేమైనా పేరుందా? ఇప్పుడు ఇక్కడి నుంచి యజ్ఞం నిర్వహించడానికి ఓ అగ్ని ఆరాధన చేస్తున్నారు, అగ్నిని పుట్టిస్తున్నారు స్వాములు. అగ్ని భగవానుడు లేనిది ఏది జరగదు. లోపల బాగా ఆకలైంది అనుకోండి, ఏమంటాం? కడుపులో మంట స్టార్ట్ అవుతుంది, అవునా? తిన్నది అరక్కపోతే కూడా మంట స్టార్ట్ అవుతుంది. దానికి ఇంగ్లీషో లేదో గ్యాస్ అని, లేకపోతే ఇంకేంటి యాసిడిటీ అని, ఇంకేవో ఇంకేవో బోల్డ్ పేర్లు పెట్టారు కదా. దీన్ని వేదం, ధర్మం, మన సాంప్రదాయం చెబుతుంది జఠర అగ్ని. ఏంటిది? ఈ జఠరాగ్ని జాగ్రత్తగా పనిచేసినంతకాలం అవయవం అంతా బాగుంటుంది. ఈ జఠరాగ్ని ఎప్పుడైతే మందగిస్తుందో శరీరం కూడా మెల్లగా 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 శుష్కిస్తుంది. అందుకే ఈ జఠరాన్ని జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పుడు రైతు పండించిన పంటలో అగ్ని ఉండేది, ఇప్పుడంతా ఏముంది? కెమికల్స్ ఉంటున్నాయి. దాంట్లో కూడా ఉంది అగ్ని, అది చెడు చేసే అగ్ని అవుతుంది. ఏదైనా అగ్ని ఉపయోగమే, ఆ అగ్ని ఎలా వాడితే అలా ఉపయోగం. ఈ అగ్నికే ఇంకొక రకమైన పేరు విద్యుత్తు అంట. ఏంటిది అంటే కరెంటు. నాకు బాగా వేడవుతోంది, చల్లగా కావాలి, ఏం వాడచ్చు? ఆ ఏసీలోకి పోయే కరెంట్ ఏమిటిది? అగ్ని. చల్లగా ఉంది, వేడి కావాలి, హీటర్ పెట్టుకున్నాను రూమ్కి, దాంట్లోకి పోయే కరెంట్ ఏమిటి? అగ్ని. నువ్వు ఎలా వాడితే అలా మారిపోయేట్లుగా భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియనిచ్చాడు మనకు. మీరు యూజ్ చేసుకోండి, వాడుకోండి. ఆ వాడిన దాని పట్ల కృతజ్ఞత కలిగి ఉండండి. కృతజ్ఞత లేకపోతే ఒకడంటాడు, మా అమ్మ అయ్యా నాకేమి ఇచ్చాడండి, మా పక్కింటోడు పాపం 3 కోట్లు ఇచ్చాడు, 7 కోట్లు ఇచ్చాడు అని వాడు ఇచ్చిన ఆస్తుల లెక్క చెప్తూ ఉంటాడు. ఒక ఆయనకి ఓ గుండెకాయ కావాల్సి ఉంది, ₹1 కోటి ఇస్తా అంటుండే. ఎవడైనా ఇచ్చేవాడు ఉన్నాడు ఇక్కడ చేయొత్తండి. కోటి, 2 కోట్లు, 3 కోట్లు ఇస్తారు. ఒక గుండెకాయ వాడికి కావాలి. మీకు ఎన్ని గుండెలు ఉన్నాయి రా అంటారు ఒక్కొక్కడు. ఎన్ని గుండెలు రా నీకు, అంత మాట అన్నావు అంటారు కదా ఏదైనా పంచాయతీ వచ్చినప్పుడు. ఎవడైనా 2-3 గుండెలు ఉన్నాడు, ఒక గుండె ఇవ్వండి కదా, ఆ గుండెకు 2 కోట్లు ఇస్తా అంటున్నాడు వాడు, ఇంకో గుండె లేనివాడు పాపం కదా. అప్పుడు మీ ఆస్తి విలువ ఎంత అయింది? 2 కోట్ల, 5 కోట్ల, 10 కోట్ల? 10 కోట్లు ఇస్తే ఇచ్చేవాళ్ళు ఉన్నారా పోనీ?
గుండె ఇస్తే ఏమవుతుంది? ఇంకంతే, వాడికి అదే చివరి రోజు. 10వ రోజు ఒక ఉత్సవం, 13వ రోజు ఇంకో ఉత్సవం చేస్తాం, అన్నదానం చేస్తాం, ఖతం అయిపోయాయి, కృష్ణార్పణం. అవునా? ఒకటి కన్ను లేదు, మీకు రెండు రెండు కళ్ళు ఉన్నాయిగా, ఒక కన్ను గుడ్డుతో సహా తీసి వాడికి పెడితే కన్ను వస్తుందట. 20 లక్షలు ఇస్తా అంటున్నాడు. ఇచ్చేవాళ్ళు ఉన్నారు ఎవరన్నా? లివర్ అంతే, కిడ్నీలు 2 ఉన్నాయి, ఒక కిడ్నీ ఇస్తే ఓ 10 లక్షలు ఇస్తా అంటున్నాడు ఒకడు. ఇస్తారా? ఏమీ. ఈ లోపల రక్తం లోపల కలిసిపోయి ఒక అద్భుతమైనటువంటి ఒక శక్తి ఉంటుంది, దాని పేరు ఇంగ్లీష్లో ప్లాస్మా. తెలుసా? విన్నారా? చాలా కాస్ట్లీ అది, వినే ఉండొచ్చు మీరు. ఆ ప్లాస్మా లేక జనాలు చచ్చిపోతున్నారు చాలామంది. కొంతమంది అయితే 3 రోజులకు ఒకసారి ఆ ప్లాస్మా మార్పించుకుంటూ ఉంటారు. ఈ మధ్య ఇక్కడ వచ్చింది, ఒక 40 ఏళ్ల నుంచి అమెరికాలో, కెనడాలో ఇది ఉండేది, ఇప్పటికీ నడుస్తోంది. మీకు శోభన్ బాబు గారు లాంటి వాళ్ళు, నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు సంవత్సరానికి ఒక పర్యాయం అమెరికాకు వెళ్ళి ఒక 15 రోజులు 20 రోజులు అక్కడ ఉండి ఈ ప్లాస్మా మార్పించుకొని వచ్చేవాళ్ళు. అక్కడ ప్లాస్మాతో వ్యాపారం చాలా గొప్పగా జరుగుతుంది. ఆ ప్లాస్మా మార్చి, అంటే ప్లాస్మా మారిస్తే ఏమవుతుంది? యవ్వనంగా తయారవుతారు. ఆ యవ్వనంగా మనిషి ఉండటానికి సహజంగా లోపల భగవంతుడు ప్లాస్మా ఇచ్చాడు. ఆ ప్లాస్మా కాస్ట్ 2 ml, 2 గ్రాముల ఖరీదు 2 కోట్లు. సహజంగా ఒక మనిషికి 900 నుంచి 1200 గ్రాముల ప్లాస్మా శరీరంలో ఉంటుంది. మీరు డాక్టర్ చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే లేకున్నా పర్లేదు, గూగుల్ అమ్మని అడగండి, అమ్మమ్మని చెప్తుంది అది. 1 లీటర్ మ్యాక్సిమం ఉంటుంది ప్రతి శరీరంలో ప్లాస్మా. దాని ఖరీదు ఎంత అప్పుడు? 2 ml 3 mlకే కోటి 2 కోట్లు అవుతే 1000 mlకి ఎంత? అప్పుడు మీ విలువ ఎంత? మనంతట మనం మన విలువను తగ్గించుకోకూడదు. మన ధర్మాన్ని పాటిస్తూనే మన ధర్మం యొక్క గొప్పతనాన్ని, విలువను పెంచగలగాలి. ఏదైనా శాపవశాత్తో, ఇంకొక రకమైన దోషం చేతనో, జన్మించిన ఘడియలు బాలేకనో, సంతానం ఆలస్యమైన, పోనీ ప్రయత్నం చేసి కూడా సంతానం విఫలమైన బాధపడాల్సిన అవసరం లేదు. భగవంతుడు ఈ జన్మకి ఇంత ఇచ్చాడు, దీని ద్వారా ఇంకా ధర్మ కార్యాలు ఇంకేం చేయాల్సిందో చేసి తీరుదాం అనుకోండి. ఎవరైనా ఎంత ప్రయత్నం చేసినా సంతానం కాలేదు, మీరు మరలా మరలా ఈ జన్మతో బాకీ పడాల్సిన అవసరం లేనటువంటి మా నవ అనే సార్థక జన్ములు మీరు, దాంట్లో సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రయత్నం చేయటంలో తప్పు లేదు, ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నం చేస్తూనే ఎందువల్ల ఈ లోపం ఏర్పడింది, ప్రకృతిలో ఏంటి విపరీతాలు జరుగుతున్నాయి, ఒక్క ధ్యాస పెట్టండి అందరూ దయచేసి. ప్రతి సంవత్సరం చెబుతున్నా, ఈ సంవత్సరం కూడా అదే విషయం మళ్ళా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మనం తినే ఆహారం విపరీతమైన కలుషితమవుతుంది. మనం తాగే పాలు పాలు కాదు, ఏమిటవి? సాక్షాత్తు అర లీటర్ పాలు 40 రూపాయలకు పాల పేరిట విషం తెచ్చుకొని తాగుతున్నాం. ఒక వస్తువు మీ ఇండ్లలో బర్రె పాలు తీయండి లేదా ఆవు పాలు తీయండి, ఈరోజు రేపు ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, ఎల్లుండికి కాచండి, ఏమవుతాయి? విరగాలి, విరుగుతాయి. మరి ప్యాకెట్ పాలు ఎందుకని తెలుసు? ప్యాకెట్ పాలు తాగని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయొద్దండి?